హాయ్ అండి అందరికీ. ఈరోజు చక్రాలు చేస్తున్నానండి. చక్రాలంటే అందరూ ఏంటో పుట్నాల పప్పు అవన్నీ వేసి చేస్తున్నారు కదా, అలా కాదండి. మనం ఇంతకుముందు ఎలా చేసుకున్నామో ఆ విధంగా చేస్తున్నాను అనమాట. పాతప్పుడు మన అమ్మమ్మలు అమ్మలు ఎలా చేసేవాళ్ళండి చక్రాలు, అలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ కొత్త కొత్తవి వచ్చినాయిలేండి. ఒక కప్పు, రెండు కప్పుల శనగపిండి అండి. పిండి వేసానండి. నేనైతే అందరూ రెండు కప్పులు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి వేస్తారనమాట. నేనైతే ఇలా వేస్తున్నాను. ఇందులో కొంచెం వామ్ వేస్తున్నానండి. అలాగే ఈ పిండికి సరిపడా ఉప్పు అనమాట. అందులో కొంచెం కారం, ఇందులో కొంచెం ఆయిల్, వేడి వేడి ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ అయినా బటర్ అయినా వేసుకోవచ్చండి, లేదంటే వెన్నపూస ఉంటే వెన్నపూస వేసుకున్నా కూడా బాగుంటుంది. వాటర్ కూడా వేడియే పోస్తున్నానండి. ఇలా వేడి వాటర్ వేస్తున్నాను అనమాట, కొంచెం మెత్తగా బాగా వస్తాయి. తర్వాత ఇదిగోనండి తేజ కలిపాడు పిండి. ఇది మూత పెట్టేయాలి తేజ, ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టు. మనం ఆయిల్ అంతా రెడీ చేసుకుందాము. ఇదిగోనండి ఆయిల్ పోస్తున్నాను. పిండి రెడీ అయిపోయింది కదా, ఇంకా ఆయిల్ కూడా రెడీ చేస్తున్నానండి.
మొత్తం పోసొచ్చు కదా.
సరిపోయింది అనుకుంటా ఇది కదా తేజ, చిన్నదే ఒకటి తీసేద్దాం.
వచ్చేస్తుంది.
ఇదిగోనండి కొత్త స్టవ్ తెచ్చాము. ఇది స్టవ్ కొత్తదనమాట. దోశలు ఇంట్లో చేసిస్తున్నాను కదా, చిన్న స్టవ్ మీద అవ్వట్లేదని పెద్ద స్టవ్ తీసుకొచ్చామన్నమాట. పొద్దున్న అలాగే దోశలు చేసి ఇచ్చాను ఒకళ్ళకి, అలాగే ఈ చక్రాలు కూడా చేసేద్దామని ఇక్కడ ఉంచాను అనమాట.
స్టార్టింగ్
కదిలించమాకు తేజ, వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు అయిన తర్వాత కదిలించాలి, ఎమ్మటే కదిలించకూడదు.
కొంచెం కాలక్కర్లేదా? ఓకే. సూపర్ ఉంది ఇది కూడా.
జాగ్రత్త నూనె దగ్గరికి,
ఉమ్.
ఎక్కువ వేడి ఉండకూడదు. ఈ సన్న చక్రాలు కాబట్టి కొంచెం వేడి తక్కువే ఉండాలి. అది చక్రాలు సైజ్ చేశానండి. ఇవేమో కొంచెం సన్నగా చేశాను అనమాట. కొంచెం కారపూసలాగా ఉంటాయి కదా అట్లా చే.
Me. Where you I will be.